యాదవ కురుబలకు అత్యాధునిక ప్రమాణాలతో గొర్రెల పెంపకం యూనిట్ల స్థాపనకు రాయితీలు. చేనేత ఉత్పత్తులపై జీఎస్టీ రియంబర్స్ చేస్తాం. పవర్ లూమ్లకు ఐదు వందల యూనిట్స్, హ్యాండ్లూమ్లకు రెండు వందల యూనిట్స్ ఉచిత విద్యుత్ అందిస్తాం. దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు ఇరవై ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తాం. నాయి బ్రాహ్మణుల షాప్లకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తాం. కల్లుగీత కార్మికులకు పది శాతం మద్యం షాపులు కేటాయింపు. క్వారీల్లో పనిచేసే వడ్డెర్లకు పదహైదు శాతం రిజర్వేషన్. వడ్డెరలకు రాయల్టీ, సీనరీ ఛార్జెస్ మినహాయింపు. రజకులకు దోబీఘాట్ నిర్మాణాలకు ప్రోత్సాహం మరియు విద్యుత్ ఛార్జీల రాయితీ. మత్స్యకారులకు వేట విరామ సమయంలో ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం. మత్స్యకారులకు జీవో రెండు వందల పదిహేడు రద్దు చేస్తాం. బోట్ల మరమ్మతులకు, ఆధునిక కమ్యూనికేషన్స్కు ఆర్థిక సాయం. స్వర్ణకారుల అభివృద్ధికి కొత్తగా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం.